నువ్వు వద్దు నీ ప్రేమ వద్దు తల్లి అంటూ నీకో దండం అంటూ చాలా ఎమోషనల్తో కన్నీళ్లు పెట్టుకున్నారట సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి సుధీర్ ఏంటి ప్లేట్ మార్చేశారు అని అందరూ షాక్ అవుతున్నారు. ఇక సుధీర్ ఎప్పుడైతే ఇలా మాట్లాడారో రష్మి కూడా కన్నీళ్లతో చాలా ఎమోషనల్ అయిపోయిందట. మొత్తానికి వీరిద్దరి మధ్య ఏం సంఘర్షణ జరిగిందని తెలిస్తే కూడా షాక్ అవుతారు. ఇక ఇద్దరి గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. అయితే ఇద్దరు కలిసి ప్రోగ్రాం చేస్తున్న నేపథ్యంలో భారీ డైలాగ్స్తో ఆ ప్రోగ్రాంని నిర్వహించారు. ఇక ప్రతి ఒక్కరూ జంటగా వచ్చి ప్రోగ్రాం నిర్వహిస్తున్న నేపథ్యంలో సుధీర్ రష్మిలు కూడా జంటగా వెళ్ళి వారి జీవితాలకు సంబంధించిన ఒక స్కిట్ను మరియు స్కిట్ రూపంలో చేయడంతో అందులో డైలాగ్స్ చాలా చాలా సూపర్గా ఉండేవట. ఇక దాంతో సుధీర్ డైలాగ్ రావడంతో సుధీర్ నిజంగానే తన మనసులో మాట చెప్పాడా ఏంటి అని షాక్ అయిపోయిందట. నువ్వు వద్దు నీ ప్రేమ వద్దు తల్లి నీకు దండం అంటూ చెప్పడంతో సుధీర్ నిజంగా మాట్లాడుతున్నాడా, స్కిట్ పరంగా మాట్లాడుతున్నారా అని చెప్పి చాలా ఎమోషనల్ అయిపోయిందట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.